నటి సమంత, డైరెక్టర్ రాజ్ నిడమోరు రిలేషన్లో ఉన్నారంటూ కొంతకాలంగా వార్తలు వస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ రూమర్స్ చక్కర్లు కొడుతున్న టైంలోనే శుక్రవారం సాయంత్రం సమంత గారు తన సోషల్ మీడియాలో షేర్ చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. దీనికి కారణం ఆమె రాజ్తో క్లోజ్గా కనిపించడమే. రీసెంట్గా సమంత గారు తన సొంత పెర్ఫ్యూమ్ బ్రాండ్ని లాంచ్ చేస్తూ గ్రాండ్గా ఒక ఈవెంట్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్లో రాజ్, సమంత దిగిన ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా మారాయి. ఈ పిక్తో పాటు పలువురితో దిగిన ఫొటోస్ని పంచుకుంటూ తన ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సమక్షంలో గత ఏడాదిన్నరగా నా కెరియర్లో సాహసోపేతమైన అడుగులు వేశాను. రిస్క్ తీసుకున్నా, ముందుకు ఎలా వెళ్ళాలో నేర్చుకున్నా, చిన్న విజయాలను ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటున్నా. ప్రతిభావంతులైన కష్టపడే వారితో కలిసి వర్క్ చేస్తున్నందుకు కృతజ్ఞురాలిని. ఇది కేవలం ఆరంభం మాత్రమే పోస్ట్ అయితే పెట్టారు. ఇక సమంత గారు రాజ్ డీకే కాంబినేషన్లో వచ్చిన the family man web series 2 Citadel honey బనీలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ప్రాజెక్టులో వర్క్ చేస్తున్న సమయంలోనే రాజ్ సమంత మధ్య ప్రేమ చిగురించినట్లు తెలుస్తుంది. ఇక సమంత నిర్మించిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. అలాగే శామ్ సొంత నిర్మాణ సంస్థలో నిర్మిస్తున్న మా ఇంటి బంగారం సినిమా కూడా ఆయన దగ్గరుండి వర్క్ అయితే చేస్తున్నారు.
ఇక సమంత, రాజ్ నిడమోర్ రిలేషన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.